ఏమి ఏం చేస్తానా? ఏం చేసినావురా? యాడికి యాడ పెట్టేది కూడా తెలుదా? ఇదిగో మీకే కనపడట్లేదే kivi. ఇది ఇదిగో కివీడా పుల్లలా? ఇదిగో ఈడా పుల్లలా? ఏం పెడతానా? పుట్టలో పుల్లలు పెడతానావా? ఎవరు చెప్పినారు మాట పెట్టమని?
అమ్మ.
నేను చెప్పినా నీకు? సూపర్, బాగా పెట్టినావురా. ఏం గేమా ఇది? పుల్లల గేమా? బా సూపర్ kivi, బాగా పెట్టినావురా. పెడతా ఉండు, ఎప్పుడు వస్తా. సూపర్, చప్పట్లో కివికి. ఈడ పెట్టు, ఈడ అట్లా. సూపర్, అది పెట్టు. ఏం గేమ్ అబ్బా ఇది? భలే పెడతానావే. వచ్చానావా? వచ్చానా? సూపర్ రా, సూపర్, బాగా పెట్టినావురా, సూపర్. ఏమి యాడికి లేరా? యాడికి పోదాం? చప్పట్ల కివికి.